ప్రకటన గ్రంథం. ఈ గ్రంథం చదవాలంటే ధైర్యం ఉండాలి, అవునా కాదా? ఈ గ్రంథం చదవాలన్నా, వినాలన్నా, బోధించాలన్నా, దేనికైనా సరే ధైర్యం ఉండాలి. ఈ గ్రంథం అంత భయంకరంగా ఉంటుంది. అయితే ఈ గ్రంథము ప్రకటన అని ఎందుకన్నారు అంటే, జరగబోయే వాటిని ప్రకటిస్తున్నది కనుక దీనిని ప్రకటన అని పిలువబడుతుంది. అయితే ఈ ప్రకటన గ్రంథము మనకు గుర్తు వస్తే ఫస్ట్ గుర్తొచ్చే అంశము రాకడ సమయం. బైబిల్లో రెండు రాకడలు ఉన్నాయి. మొదటి రాకడ యేసుక్రీస్తు ప్రభువారి జన్మదినము, రెండవ రాకడ రౌద్రుడై తిరిగి వచ్చు దినం. మరి మొదటిగా ఏ విధంగా వచ్చాడు? మొదటిసారి దయామయుడిగా, కరుణామయుడిగా వచ్చి మన కొరకు సిలువలో మరణించడానికి ఆయన వచ్చిన రాకడ. మరలా తిరిగి వెళ్ళిపోయి మరలా తిరిగి వస్తాడు. మరలా ఎందుకు?